Breaking news. నమస్తే, నేను మీ కృష్ణ. eight TV hyderabad న్యూస్కు స్వాగతం. మేడ్చల్ జిల్లా boduppal ఈస్ట్ శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం chengicherla శివారులోని పెద్దమ్మ తల్లి ఆలయం వద్ద అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అదేవిధంగా అమ్మవారికి వడిబియ్యం కూడా సమర్పించారు.
కొంచెం వెనక జరగాలి మీరు. మిల్కీ కొద్దిగా బ్యాక్ జరిగితే వీళ్ళు అంటే వాళ్ళు పడతారు. కొద్దిగా.
అనంతరం పచ్చని ప్రకృతి వడిలో వనభోజనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
మనకు
ఈ కార్యక్రమంలో వక్తలు ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ పాల్గొన్నారు.
ఎన్విఎస్ ప్రభాకర్ గారు మన వనభోజన కార్యక్రమానికి రావడం అనేది మనందరికీ సంతోషదాయకమైన సమయం. ఈ సందర్భంగా వారిని మన యాదవ సంఘం అధ్యక్షులైనటువంటి
ఇచ్చాడు.
అందరికీ నమస్కారం. నేను యాదవ సంఘం గురించి ఒక రెండు విషయాలు, అంటే మనం ఎలా ఉండాలి, గతంలో ఎలా ఉండరు అనే విషయం గురించి ఒక రెండు విషయాలు చెప్తాను. అయితే మన బోడుప్పల్లో వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చి ఇక్కడ మనం స్థిరంగా స్థిర నివాసం ఏర్పరచుకున్నాం. ఈ అందరినీ కలిపింది అంటే మనం వివిధ రకాల తోటలో పూసిన పూల ఈ దండ అనేది మనకి ఈ దారం అనేది అందరూ అనే వాళ్ళు భారతదేశంలో ఉన్నతమైన కుటుంబం ఎవరిదంటే యాదవులే. యాదవ్ వీరులు ఉన్నారు, భారతదేశాన్ని పరిపాలించిన రాజులు ఉన్నారు, దేవుళ్ళు కూడా ఉన్నారు. అందులో వీరులతో పాటు వీర మాతలు ఉన్నారు, వీరుడికి సహకరించిన వీర వనితలు ఉన్నారు. అందులో ఒక ఇద్దరి గురించి నేను ఇక్కడ మహిళా మూర్తులకు చెప్పాలనుకుంటున్నా, చెప్తా. అయితే దేవగిరిని యాదవులు అనే వాళ్ళు పరిపాలించారమ్మ.
అయితే ఆ దేవగిరిని పరిపాలించిన ఆ సమయంలో మనల్ని మొఘలులు కూడా పరిపాలిస్తుండే. పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు స్టార్ట్ చేసినటువంటి వ్యవస్థాపక సభ్యులందరి ఆకాంక్ష సంకల్పం అది. అందుకే మన అందరం ఈ తల్లి ఆకాంక్ష మేరకు ఇక్కడికి వచ్చి చేరినాం. ఇప్పుడు ఈ సమావేశానికి సంఘ గౌరవ అధ్యక్షులైనటువంటి అంజయ్య యాదవ్ గారిని సభావేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
యాదవ సంఘ అధ్యక్షులు ఈ కార్యక్రమానికి దోహదపడిన వారందరికీ శాల్వాలతో సత్కరించి అనంతరం మెమోంటోలను అందజేశారు.
మణికంఠ నగర్ పాక మంగా యాదవ్ గారు, ఎస్ శ్రీనివాస్ యాదవ్ గారు, కె పవన్ యాదవ్ యాదవ్ గారు గారు సెల్ ఫోన్ కాలనీ, కె కృష్ణమూర్తి యాదవ్ గారు,
అక్కడ చూడండి.
స్వామి యాదవ్ గారు, న్యూ భవానీ నగర్.
నంబర్ కాదు,
ఇంకా అన్యదా భావించకుండా మీరు వచ్చి తీసుకోగలరు.
ఇక్కడ చూడండి అంకుల్.
ఈ మధ్య కాలంలో చూసినట్లయితే రాజకీయ చైతన్యం కానీ చదువులో కానీ.
మరి పేరు పేరున నమస్కారాలు. మరి అన్నగారు ఏ సబ్జెక్టు తీసుకున్నా కానీ ఒక సిస్టమ్ తోటి చెప్తారు. అన్నగారు చెప్పింది కరెక్టే. మరి యాదవులు అంటోళ్ళము ఇచ్చేనీకి ఉన్నాం కానీ తీసుకోనీకి లేదు. రాబోయే రోజులలో మనం పదహారు పదహారు కార్పొరేటర్లు గెలిచినాం, ముప్పై మంది ఎమ్మెల్యేలు గెలవాలి. మన telangana రాష్ట్రంలో మన యాదవుల సంఖ్య రెండో స్థానం ఉంది. ఫస్ట్ ముదిరాజులు ఉంటారు, తర్వాత యాదవులే. రేపు రాబోయే రోజులలో కూడా సీఎం సీటు కావాలంటే.
యాదవ సంఘం ఈస్ట్ boduppal సభ్యులకు, ఆ యాదవ సంఘం సోదరులకు, మిత్రులకు, సోదరిమణులకు, యాదవ మిత్రులందరూ కూడా, మరియు గెస్ట్లు ఎవరైనా వచ్చినా వాళ్ళందరికీ, మన ఇతర యాదవసే కాకుండా ఇతరుల వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సమావేశం మన యాదవులది కాబట్టి యాదవులకి ముఖ్యంగా ప్రిఫరెన్స్ ఇచ్చి ఇక్కడ మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి మనందరం ఇంత తొందరపడవలసిన అవసరం ఉండదు. ఈరోజు
అందరికీ మీ అందరికి కూడా శుభాభివందనాలు. ఇక్కడ మార్నింగ్ నుంచి ఒక గత వారం రోజుల నుంచి ఈ సమావేశాన్ని ఆర్గనైజ్ చేయడానికి కష్టపడుతున్న మా టీం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వినబడతలేదు భయ్, వినబడతలేదు.
వినిపిస్తుందా? వినిపించదు.
అన్న వాయిస్ చిన్నగా ఉంది. అంజన్న
అంజయ్య యాదవ్
మర్రి వృక్షం అని చెప్పింది ఆయన. మర్రి వృక్షం స్ట్రాంగ్ ఉంటేనే మనం ఉంటాం కదా.
నా తరఫున కూడా ఒకసారి చెప్దామని. సో ఈ సంఘం స్టార్ట్ అయింది ఒక్కరితోనే స్టార్ట్ అయింది. ఆయన ఎవరంటే అంజయ్య యాదవ్. ఆయనను మేము గౌరవాధ్యక్షుడు, జీవితకాల అధ్యక్షుడు చేసేసినాం. తర్వాత ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి బాడీ ఏర్పరుస్తాం ఎలక్షన్ పెట్టి. సో వీళ్ళు ఎవరైనా మారుతారు కానీ ఆయన మారడు, అదొక విషయం. రెండవది అన్న చెప్పిండు కొంచెం ఆల్మోస్ట్ మన కలెక్షన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇంతకుముందు మేము చాలా కష్టపడ్డా కూడా కలెక్షన్స్ వచ్చేవి కావు. మేము జస్ట్ వన్ వీక్ ఇక్కడ నర్సింగ్ యాదవ్ విజయపురి కాలనీ అధ్యక్షుడు, బండా అంజయ్య యాదవ్ మొన్న మళ్ళోసారి ఈయన ఈయనని తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకున్నారు. వాళ్ళు మురళీమోహన్ మన రాజశేఖర్ మొన్నటి వరకు వద్దు బాబు అంటే ఆయన పక్క పెట్టింది. తర్వాత ఇంకెవరున్నారు, మన శశిప్రీతం రీసెంట్గా రెడ్డి కాలనీకి మన యాదవ్ అధ్యక్షుడు అయింది అన్న ఒకసారి.
శశిప్రీతం రెడ్డి
రెడ్డి కాలనీకి అంటే అది మన అవన్నీ చెప్పు ఆయన అధ్యక్షుడు. మన కృష్ణమూర్తి యాదవ్ యాదాద్రి కాలనీ కృష్ణమూర్తి అన్న.
ఇక్కడ కృష్ణమూర్తి
ప్రతి ఏడు ఈ విధంగానే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని వక్తలు ప్రసంగించారు.
కాళెక్కనే గుడికి మాత్రం ఎల్లవేళ ఆ సంఘం పక్క పెట్టి కానీ గుడికి మాత్రం ఎల్లవేళ సేవ చేస్తాడు.
ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయపడిన వారందరికీ వేదికపై పిలిచి శాలువాలతో సత్కరించారు.
ఆయన చాలా భక్తి తాత్పర్యుడు. ఇక్కడక్కడ స్వాములందరినీ తీసుకొచ్చి మల్లికార్జున స్వామి టెంపుల్లో కూర్చుని అన్నకు మన రాజశేఖర్ గారు సంఘం యాదవ సంఘం
ఈరోజు ఈస్ట్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో, ఈస్ట్ డివిజన్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో వనభోజ కార్యక్రమాన్ని వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన యాదవ్ సంఘం సభ్యులందరికీ పేరు పేరున స్వాగతం, ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి గత సుమారు నేను అనుకుంటా పది పది సంవత్సరాల boduppal యాదవ్ సంఘం తరఫున మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అదేవిధంగా.
కేజీల చికెన్ అందించినటువంటి రామారావు గారు యాదవ్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అరే చప్పట్లు కొడతలేమో, ఏమి పనులున్నాయి సెల్లలా.
అదేవిధంగా ఈ సంవత్సరం మనకు మెమెంటోస్ అందజేసినటువంటి మన గంగాధర్ యాదవ్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరము మనకు ఈ కార్యక్రమానికి ఐదు వేల రూపాయలను సహకారం.
నమస్కారం. ఈస్ట్ boduppal శ్రీకృష్ణ యాదవ సంఘం ఈస్ట్ boduppal వారి కృష్ణ యాదవ సంఘం ఈస్ట్ boduppal వన సమారాధనకి విచ్చేసినటువంటి యాదవ కుటుంబం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించినటువంటి మన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా.
Sorry for disturbance. ఒక్క.
అనంతరం భోజన ఏర్పాట్లను చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన చిన్న పెద్ద మహిళలు అందరూ ఉత్సాహంగా వివిధ రకాల ఆటల పోటీల్లో పాల్గొన్నారు. Thanks for watching. Please like, share, subscribe.